ఫ్రెండ్స్, దంతెవాడలో ట్రైన్ స్టార్ట్ అయింది. దంతేశ్వర ఆలయం చూసిన తర్వాత బయలుదేరదాం అనుకుంటే బస్ స్టాప్ దగ్గర రాగానే వర్షం అయితే స్టార్ట్ అయింది. ఎంతసేపు ఉంటుందో తెలియదు. బయట పోయి ఇది దంతెవాడ బస్ స్టాండ్. ఇది బస్సులు అంతా డిఫరెంట్గా ఉంటాయి ఇక్కడ బస్సులు. అంటే అన్నీ లగ్జరీ బస్సులు, అంటే సూపర్ సూపర్ లగ్జరీ బస్సులు లాగా ఉంటాయి ఇక్కడ. ఇక్కడ గవర్నమెంట్ బస్సులు అనేవి ఉండవు, అంతా ప్రైవేట్ బస్సులే. అంటే ఇది bus stand, separate bus stand అంటూ షెడ్ అంటే ఏం వేయలేదు ఇక్కడ. జస్ట్ సెంటర్ అంతే, బస్ స్టాండ్ సెంటర్. ఇక్కడ బస్సులు ఇక్కడ ఆగుతాయి. సపరేట్ షెడ్ అంటూ ఏం లేదు. ఫ్రెండ్స్, వర్షం జస్ట్ అలా అలా తక్కువ అయింది. అయితే నా ముందు అటు కొడుతుంది ఇంకా. నా ముందు పైన కొండలు కనిపిస్తున్నాయి కదా, అటు సైడు వర్షం పడుతుంది. మరి మనోడు ఇటు బొమ్మనే ఇటు అన్నట్టు సారు అటు ఏం ఉండదు ఇక. గింతే చిన్నదే సిటీ దంతెవాడ, చిన్నదే సిటీ. మన నియోజకవర్గ కేంద్రాలు ఉంటాయి కదా మన తెలంగాణలో, తెలంగాణ ఏపీలో నియోజకవర్గ నియోజకవర్గ కేంద్రాలు ఉన్నంత ఉంది అంతే దంతెవాడ. కానీ దంతెవాడలో హైలైట్ ఏంటంటే దంతేశ్వర ఆలయం హైలైట్. మీరు ఎప్పుడైనా వస్తే ఇటు వస్తే ఖచ్చితంగా టెంపుల్ని అయితే విజిట్ చేయాల. నేను కొంచెం నాన్ వెజ్ తినడం వల్ల నేను గుడి లోపలికి పోలేకపోయినా ఈసారి నేను. ఫ్రెండ్స్, దంతెవాడలో పెట్రోల్ బంకులు ఒకటో రెండో ఉన్నట్టున్నాయి. ఇక్కడ హెచ్పి పెట్రోల్ బంక్ ఉంది. వర్షం మళ్ళీ స్టార్ట్ అవుతుంది అయింది, మళ్ళీ స్టార్ట్ అయితే కథమే అయ్యా. ఎడ పండుకోవాలి? ఏమే వర్షం ఇక్కడ పడితే ఇట్లనే పడితే ఏది నా పరిస్థితి? ఈరోజు ఇక్కడ ఎక్కడ ఉండాలి? ఈ బంకతనేమో పవర్ లేదంటున్నాడు, పవర్ బంద్ పెట్టినట్టున్నారు. హగీస్ నెట్టా. ఫ్రెండ్స్, మన దగ్గర ఏపీ తెలంగాణలో ఏమో డిష్ టీవీ, ఎయిర్టెల్, వీడియోకాన్ ఇలాంటివి ఉంటాయి. ఇక్కడ హగీస్ నెట్ అట. ఫస్ట్ టైం ఉంటున్నా చూస్తున్నా నేను.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎట్టకేలకు వర్షం తగ్గుకుంటూ అటే పోయింది, ఇటు బ్యాక్ సైడ్ వెళ్ళిపోయింది. నేను కూడా పోయేది అటే. ఇక బంక్లో పెట్రోల్ కొట్టేసుకొని బయలుదేరిన. కాకపోతే ఒక పదిహేను ఒక పది పదిహేను ఏళ్ళ క్రితము మన సైడు పెట్రోల్ బంకుల్లో జనరేటర్ ఉండేవి కావు. ఇక్కడ కూడా అట్లే కరెంట్, ఇక్కడ కరెంట్ పోయిందంటే కథం, పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ కొట్టరాదు ఇక. ఎక్సలెంట్. రోడ్డు మీద చెత్త పడ్డ చెత్త మట్టి పడితే స్టూడెంట్స్ చీపురుతో క్లీన్ చేస్తారు. ఇటు సైడ్ మొత్తం మట్టే ఉంది. ఈ మట్టి ఎట్లా పడ్డది? ఇక ఇక్కడ కూడా అదే తంతు. అంటే ఇంకా ఇక్కడ ఇంకా డెవలప్మెంట్ అనేది ఇంకా అంటే ఈ మధ్య ఈ పది సంవత్సరాల కాలంలోనే ఇక్కడ కొంచెము టెక్నాలజీ అయినా ఒక అభివృద్ధి అయినా జరిగినట్టయితే కనబడుతుంది. ఇక్కడ ఈ రోడ్డు కూడా ఈ మధ్య వేసినట్టే ఉంది, అంతకుముందు ఉండొచ్చు, కాకపోతే మట్టి రోడ్డు ఉండొచ్చు. అంటే రెండు వేల పద్నాలుగులో సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా రోడ్స్, చాలా వరకు హైవేస్ హైవేస్ కానీ గ్రామాల్లో రోడ్లు కూడా చాలా పడ్డాయి. బహుశా ఇది ఇప్పటి బీజేపీ గవర్నమెంట్ ఈ రోడ్డు వేసిందేమో తెలియదు, కానీ ఉన్నంతలో మాత్రం బాగా వేసింది, బందోబస్తుగా వేసింది రోడ్డు. కాకపోతే ఇంకా ఇది డబుల్ ఇది డబుల్ లైనే, ఫోర్ లైన్ కాదు. మొత్తానికైతే వర్షము అటు అటే బ్యాక్ వెళ్ళిపోయింది. నేనైతే మళ్ళా స్టార్ట్ చేసిన. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఎక్సలెంట్ విషయం ఏంటంటే ఛత్తీస్గఢ్లో, ఇక వేరే స్టేట్లో అంటే ఎట్లా ఉంటుందో తెలియదు కానీ ఈ ఛత్తీస్గఢ్లో అసలు హిందీ తప్ప ఏ లాంగ్వేజ్ అనేది ఇక్కడ కనబడతలేదు. అంటే షాపుల్లో షాపుల్లో షాపుల ఏదైనా షాపులు ఉంటాయి కదా, షాపుల్లో బోర్డుల పైన, కార్యాలయాల పైన, టెంపుల్స్ దగ్గర కూడా ఎక్కడైనా కూడా మొత్తం హిందీనే రాస్తున్నారు, మొత్తం హిందీనే రాస్తున్నారు.
ఎక్కడ కూడా ఇంగ్లీష్ పదాలు అనేవి చాలా రేరు. ఆఖరికి పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ బంకు పెట్రోల్ కొట్టే ఆ ఆ మిషన్ దగ్గర కూడా పెట్రోల్ బదులు పెట్రోల్ అని హిందీలో రాసిర్రు. ఇక ఇక్కడ కూడా ఇగో ఈ బోర్డు కూడా సావధాన్ హిందీలోనే ఉంది. అసలు ఇంగ్లీష్ పదాలు అనేవి అసలు రేరు. ఎక్కడో ఇంత ఎక్కడన్నా హెచ్చరిక బోర్డుల దగ్గర కూడా ఇలాంటి మొత్తం హిందీనే ఉంది. ప్రజెంట్ ఫ్రెండ్స్ ఐదున్నర అవుతుంది, ఆల్మోస్ట్ చీకటి పడినట్టే కనబడుతుంది. మనకి ఇంకా డెబ్బై ఐదు కిలోమీటర్లు సుక్మా చేరుకోవాలంటే సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ పోవాలి నేను. ఫ్రెండ్స్ రెండో రోజు అటు ఫారెస్ట్ లోపల నుంచి అటు పామే పామేడ్ నుంచి దంతెవాడ కాదు సారీ బీజాపూర్ రా వచ్చినా నేను నిన్న. కానీ అక్కడ అడుగడుగున సిఆర్ఎఫ్ సిఆర్పిఎఫ్ క్యాంపులే ఉన్నాయి. కిలోమీటర్కి ఒకటి, రెండు కిలోమీటర్లకు ఒకటి, మూడు కిలోమీటర్లకు ఒకటి. నాకు ఒక పది వరకు కూంబింగ్ టీమ్స్ అయితే నాకు ఎదురైనాయి. వాళ్ళు కుక్కలు పట్టుకొని వాళ్ళు అడవిలోకి పోయి మావోయిస్టుల కోసం జల్లడబడి అంటే వెతికి వస్తూ రిటర్న్ వస్తున్న టైంలో వాళ్ళు నాకు తారసపడ్డారు. నేను వాళ్ళకి తారసపడ్డా, వాళ్ళు నాకు తారసపడ్డారు. అయితే ఈ హైవే పైన ఈ హైవేల పైన అలాంటి టీమ్స్ ఏమో ఎక్కువ కనబడతలేవు. అయితే ఈ హైవేకు లోపల సైడ్ ఉన్నటువంటి గ్రామాల్లో అలాంటి సిఆర్పిఎఫ్ క్యాంప్స్ కానీ అలాంటి బలగాలు ఉండే అవకాశం ఉంది. కానీ లోపలికి పోతే అప్పుడే నిన్న వచ్చేటప్పుడే వాళ్ళు చాలా నన్ను చాలా ఇబ్బంది పెట్టిర్రు. ప్రతి చోట ఆపి మరీ మరీ చెక్ చేసిర్రు. కోనేతు కోనేతు ఇదర్ సే ఆ రహా ఉదర్ సే కిధర్ జా రహా అన్ని చెక్ చేసిర్రు. ఐడి కార్డు ఐడి కార్డు కూడా చెక్ చేసిర్రు. ఇక రిస్క్ ఎందుకులే, లోపలి అసలు ఇప్పుడు ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి, బాగా జల్లెడ పడుతుర్రు మావోయిస్టులు అందరూ. కర్రెగుట్టల వైపు, అది తెలంగాణ బార్డర్ ఆ బీజాపూర్ జిల్లాలోని కర్రెగుట్టల మీద ఉన్నట్టు భావిస్తున్నారు. ఆ కర్రెగుట్టలు మొత్తం చుట్టుముట్టిర్రు అని తెలుస్తుంది. కాబట్టి కాబట్టి ఇక నేను కూడా లోపలికి పోదలుచుకోలేదు. జస్ట్ హైవేల మీదనే బిజాపూర్ బిజాపూర్ టు దంతెవాడ, దంతెవాడ టు సుక్మా, మళ్ళా సుక్మా టు మళ్ళా తెలంగాణ బార్డర్లోకి.
చూద్దాం అసలు ఎందుకు యాత్ర చేపట్టిందంటే, అసలు ఛత్తిస్ ఘడ్ ఛత్తిస్ ఘడ్ ఛత్తిస్ ఘడ్ అంటున్నారు. ఏంది ఛత్తిస్ ఘడ్? అసలు ఏమైంది ఛత్తీస్గఢ్లో ఇంత మావోయిస్టులు ఉండడానికి కారణం ఏంది అంటే, ఇక మొత్తం ఫారెస్టే. ఇక వాళ్ళ గోరీలు మొత్తం ఫారెస్టే ఫ్రెండ్స్. ఎక్కడ కూడా ఏదైనా ఊరున్న చోట జస్ట్ ఒక ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు లేదా ఇరవై ఎకరాలు మాత్రమే మైదాన ప్రాంతం ఉంటుంది ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ గోరీలు ఇగో ఇట్లా ఉన్నాయి ఛత్తీస్గఢ్లో గోరీలు. ఇగో మరి ఇదేందో శ్మశాన వాటిక ఇది. చుట్టూ అడవే, అస్సలు మైదాన ప్రాంతాలు, కొండ మొత్తం కొండలు, ఇటు అటు అడవిలు, మొత్తం అడవిలే, మొత్తం అడవే, మొత్తం అడవే. ఇగో ఇటు విలేజ్ పోతుంది, విలేజ్ గ్రామాలు ఉండే ఉంటాయి. అటు లోపలికి పోతే ఖచ్చితంగా సిఆర్పిఎఫ్ క్యాంపులో ఎవరో పోలీసులో ఎవరో నాకు ఖచ్చితంగా తారసపడతాయి, తారసపడతారు. కానీ చాలా డేంజర్గా ఉంది సిచ్యువేషను. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆపరేషన్ కగార్ పేరుతో బీభత్సంగా ఎక్కువ బలగాలను మోహరిస్తూ ప్రతి ఐదు కిలోమీటర్లకు ఒక సిఆర్పిఎఫ్ క్యాంపును ఏర్పాటు చేస్తామని సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది కదా. అందులో భాగంగానే ఇక్కడ బీభత్సంగా ఉందన్నమాట. మొత్తం పోలీసులే, మొత్తం సిఆర్పిఎఫ్ బలగాలు, C R P F, D R G, C R P F, D R G, cobra వీళ్ళే. ఫ్రెండ్స్ రెయిన్ అనేది ఇంకా పోలేదు. ఏదన్నా గ్రామం ఉంటే తలదాచుకోవాలి వర్షం పోయేదాకా. ఓ ఇది ఎక్కువ కొడుతుంది వర్షము. ముందేమన్నా విలేజ్ ఉందా? ఏం లేదు, ఈ ఫోను ఇవి అన్నీ తడిసిపోతాయి. ఇక్కడ టవర్ ఉన్నది. హైలైట్, ఇంకొక హైలైట్ విషయం ఏంటంటే ఈ ఛత్తీస్గఢ్లో ఎక్కడ పోయినా జియో ఉంటుంది, బిఎస్ఎన్ఎల్ ఉంటుంది. B S N L three G four G four G అని చూపిస్తుంది కానీ ఫోర్ జీ కూడా ఉండట్లేదు, త్రీ జీ ఉంటుంది. అయితే జియో మాత్రం ఎక్కడ పోయినా జియో ఫుల్ ఫైవ్ జీ ఉంటుంది ఇక్కడ. ఫ్రెండ్స్ ఇక్కడ ఏదో క్యాంప్ ఉంది, ఇక్కడ స్టే చేద్దాము కొద్దిసేపు.
కొద్దిగా చినుకులు తగ్గే వరకైనా ఉందాం ఇక్కడ. ఈరోజు గట్టిగానే అయ్యేటట్టుంది మనకి. ఇలా సాహసోపేతమైన జర్నీ, నైట్ జర్నీ అలా చేయబోతున్నట్టు, లేకపోతే సాహసోపేతమైన నైట్ స్టేయింగ్ అలా ఉండబోతుంది అనే సంకేతాలు అయితే నాకైతే కనబడుతున్నాయి. సరే చూద్దాం ఏం చేద్దాం, ఏదో ఏ- ఏం జరుగుద్దో. ఏ ఘాట్ రోడ్. ఓ వావ్, అగో ఈ చెట్టు ఏది కొట్టలేదు, ఏదో ఆగింది పైన. ఇక్కడ చెట్లు కొట్టడానికి ఫారెస్ట్ ఫారెస్ట్ అది ఇక్కడ చెట్లు కొ- అసలు ఫారెస్ట్ అధికారి అసలు చెట్లు కొట్టినారట. ఆ, ఇటో రోడ్డు పోతుంది, ఇటో రోడ్డు పోతుంది. సుక్మా సుక్మా ఓ సుక్మా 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 ఆ, సుక్మా. ఇదేంది ఇటు కూడా రోడ్డు బాగుంది. Oh shit, man. ये कहाँ जाना है इसका रोड? हाँ?
Bailadila, Bailadila. Bailadila जाए।